రైతు సోదరులకు నమస్కారం. మన చేతిలో మీరు చూసినట్లయితే రెండు మందులు అయితే కనిపిస్తున్నాయి. ఒకటి ఆదామా కంపెనీ వారి కస్టోడియా. ఇందులో ఉండే టెక్నికల్ మీరు చూసినట్లయితే అజెక్సోస్ట్రోబిన్ 11%, టెబుకోనజోల్ 18.3% ఎస్సీ ఫార్మేషన్లో ఉంటుంది. ఇది ఫంగిసైడ్, చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మిరపలో అదేవిధంగా వేరే పంటల్లో కూడా వాడుకోవచ్చు. మిరప పంటలో చూసినట్లయితే కొమ్మకుళ్ళు, కొమ్మెండు తెగులు, బూజు తెగులు, బుడిద తెగులు, అన్ని రకాల తెగులు, కాయమచ్చ, కాయకుళ్ళు, ఆకుమచ్చ, అన్ని తెగులను అంటే మిరపలో సంభవించే అన్ని రకాల తెగుల నివారణ చేయడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. అందులో మనం కాంబినేషన్ ఇది ఒక ఎకరానికి డోసు చూసినట్లయితే 250 ml వచ్చేసి ఒక ఎకరానికి 10 ట్యాంకులు చేసుకొని పిచికా చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతు పిచికా చేసిన దాన్ని బట్టి మనం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏరీస్ కంపెనీ వారి ప్లాంటోమైసిన్, ఇది బ్యాక్టీరియా సైడ్, బ్యాక్టీరియా ద్వారా సోకే తెగుళ్లను నివారించడానికి వాడే మందు ప్లాంటోమైసిన్ చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఆకుమచ్చ కానీ అదేవిధంగా తెగుళ్లను కాయమచ్చ కానీ ఎటువంటి సమస్య ఉన్నా కూడా మిరపలో ఈ రెండు కాంబినేషన్లో పిచికా చేసుకున్నట్లయితే చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మిరపలో తెగులు సమస్యను నివారించడానికి చాలా శక్తివంతంగా పనిచేసే మందులు అని చెప్పవచ్చు. మొత్తానికి మిరప తోటను మొత్తాన్ని కూడా తెగుల బారి నుండి కాపాడడానికి అయితే అన్ని రకాల తెగులను నివారించడానికి అయితే ఈ మందు చాలా బాగా పనిచేస్తుంది. కస్టోడియా ఒక ఎకరానికి 250 ml 10 ట్యాంకులు కలుపుకొని పిచికా చేసుకోవచ్చు. అదేవిధంగా ప్లాంటోమైసిన్ కూడా మీరు కలుపుకొని పిచికా చేసుకున్నట్లయితే సమర్థవంతంగా తెగులు నివారించడానికి పనిచేస్తుంది.